ములుగు జిల్లా వెంకటాపురంలో వ్యాపారస్తులు, ఆటో డ్రైవర్లకు సైబర్ నేరాలపై ఎస్ఐ తిరుపతిరావు అవగాహన కల్పించారు. అనుమానిత వ్యక్తుల నుండి ఎటువంటి బెదిరింపు కాల్స్ వచ్చినా భయపడవద్దని, మోసపోకూడదని చెప్పారు. వెంటనే తమకు అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని లేదా 1930 కాల్ చేసి కంప్లైంట్ చేయాలని తెలిపారు. ఎవరైనా అపరిచితులు బ్యాంక్ అధికారుల నుండి ఓటీపీ చెప్పాలని ఫోన్ చేస్తే చెప్పవద్దని ఎస్ఐ తిరుపతిరావు సూచించారు.
ఆ అకౌంట్ని వాళ్ళు హోల్డ్ చేసి హోల్డ్లో పెడతారు. వాళ్ళ అకౌంట్ వాళ్ళు అవన్నీ తీసుకొని ఇమీడియట్గా అమౌంట్ ఫ్రీజ్ చేస్తారు. అంటే మనం ఎవరికైతే ట్రాన్స్ఫర్ చేసినామో ఫ్రాడ్ ఆ అకౌంట్ని వాళ్ళు హోల్డ్ చేసి హోల్డ్లో పెడతారు. అట్లా హోల్డ్లో పెట్టినప్పుడు 2-3 రోజుల దాకా ఎవరికీ చెప్పరు. వాడు విత్డ్రా చేసుకుంటాడు. వాడు ఎంత విత్ ఇన్ అవర్స్లో విత్డ్రా చేసేసుకుంటాడు వాడు. ఆ తర్వాత ఆ అకౌంట్ క్లోజ్ చేస్తాడు, ఆ నెంబర్ తీసేస్తాడు. ఆ డిటెక్ట్ చేయడం చాలా కష్టం. ఇది మన వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు పోయినాక అసలు విత్డ్రా చేసేసుకుంటాడు వాడు. ఆ తర్వాత ఆ అకౌంట్ క్లోజ్ చేస్తాడు, ఆ నెంబర్ తీసేస్తాడు. ఆ డిటెక్ట్ చేయడం చాలా కష్టం. వాళ్ళ అకౌంట్ వాళ్ళు అవన్నీ తీసుకొని ఇమీడియట్గా అమౌంట్ ఫ్రీజ్ చేస్తారు. అంటే మనం ఎవరికైతే ట్రాన్స్ఫర్ చేసినామో ఫ్రాడ్ ఆ అకౌంట్ని వాళ్ళు హోల్డ్ చేసి హోల్డ్లో పెడతారు. అట్లా హోల్డ్లో పెట్టినప్పుడు.